Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై మూడులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Acid. Now let's start our video. Open చేస్తే ఒక మోడిఫై చేసినటువంటి కారులో ఫేస్కి మాస్క్ వేసుకుని సీరియల్ కిల్లర్ ఎక్కడికో వెళుతూ ఉంటాడు. అలా తన కారులో వెళుతూ ఉండగా రోడ్డు పక్కన ఒక వ్యక్తి ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటాడు. సీరియల్ కిల్లర్ వెంటనే కారు దిగి ఒక రాడ్ తీసుకుని వెళ్లి ఆ వ్యక్తి తల మీద కొట్టి తనని కిడ్నాప్ చేసి అడవిలో ఉన్న ఒక ఇంటి దగ్గరికి తీసుకుని వస్తాడు. ఆ ఇంటి పక్కనే జలపాతాలు ఉంటాయి. ఆ ఏరియా చూడడానికి చాలా బాగుంటుంది. అలాంటి ఏరియాకి సీరియల్ కిల్లర్ ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళి అతనికి ఒక ఆపరేషన్ చేయబోతూ ఉంటాడు. ఆ ఆపరేషన్ ఏమిటి అంటే, ఇక మీదట ఎప్పుడూ కూడా ఆ వ్యక్తి ఆడవాళ్లతో శారీరకంగా కలవలేకుండా ఉండేటటువంటి ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. ఒక ముక్కలో చెప్పాలి అంటే అతని అంగాన్ని కట్ చేయబోతూ ఉంటాడు. అలా సీరియల్ కిల్లర్ ఆ వ్యక్తికి ఆపరేషన్ చేసి అతన్ని తీసుకువచ్చి ఒక ఇంటి దగ్గర పడేసి వెళ్లిపోతాడు. ఆ సమయంలో ఆ వ్యక్తి కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటాడు. అంటే ఎవరైనా తనను చూసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తే తను బ్రతుకుతాడు, లేదంటే తను చనిపోతాడు. అలాంటి స్థితిలో ఆ వ్యక్తి ఉంటాడు. సరిగ్గా కొంత సమయం తర్వాత అక్కడికి పాలు తీసుకోవడానికి ఒక బాబు వచ్చి అక్కడ పడిపోయి ఉన్న ఆ వ్యక్తిని చూసి తను గట్టిగా కేకలు వేయడంతో అందరూ కూడా అక్కడికి వస్తారు. కట్ చేస్తే మరో పక్క నీతు అనే అమ్మాయి తన ఫ్రెండ్ సంధ్యకి హెల్ప్ చేయడం కోసం బయలుదేరుతుంది. సరిగ్గా అదే సమయంలో నీతు ఫాదర్ నీతు దగ్గరికి వచ్చి, అమ్మా ఇది పెద్దవాళ్లతో వ్యవహారం, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అంటాడు. నీతు మాత్రం తన ఫాదర్ని చూసి, ఏం ప్రాబ్లం లేదు నాన్న, అంతా మేము చూసుకుంటామని చెప్పి నీతు వెంటనే తన ఫ్రెండ్ సంధ్య దగ్గరకు వెళ్తుంది. ఆ తర్వాత నీతు వెళ్లి తన ఫ్రెండ్ సంధ్యాని కలుస్తుంది. నిజానికి సంధ్యాని ఒక అబ్బాయి నమ్మించి మోసం చేసి తనని వాడుకుని వదిలేసి ఉంటాడు. దాంతో నీతు మరియు సంధ్య అతని మీద కేసు ఎలా వెయ్యాలి అని ఒక లాయర్ని మీట్ అయ్యి డిస్కస్ చెయ్యాలి అనుకుంటూ ఉంటారు. సంధ్య మాత్రం నీతును చూసి, ఆ శ్యామ్ చాలా పెద్దింటి కుర్రాడు, అతనికి చాలా డబ్బులతో పాటు రాజకీయ పలుకుబడి కూడా చాలా ఎక్కువగా ఉంది, మనం అతని మీద కేసు వేస్తున్నామని తెలిస్తే మన ఇద్దరినీ కూడా చంపేస్తాడేమో అని సంధ్య చాలా భయపడుతూనే లాయర్ దగ్గరికి వెళ్లి లాయర్ని కలిసి జరిగింది చెప్పడం మొదలు పెడతారు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు సంధ్య మరియు శ్యామ్ ఇద్దరూ కూడా అనుకోకుండా ఒక బర్త్డే పార్టీలో కలుస్తారు. ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటారు. ఆ సమయంలోని ఇద్దరూ కూడా ఒకరి నెంబర్ ఒకరు ఎక్స్చేంజ్ చేసుకుని అప్పుడప్పుడు కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పరిచయం బాగా పెరిగి రోజు చాటింగ్ చేసుకోవడం మొదలు పెడతారు. ఆ తర్వాత మరొక అడుగు ముందుకు వేసి ఇద్దరూ కూడా రెగ్యులర్ గా కలుస్తూ ఉంటారు. ఆ సమయంలో సంధ్యాకి శ్యామ్ తనని మోసం చేస్తున్నాడు అని గ్రహించలేకపోతుంది. కొన్ని రోజుల తర్వాత శ్యామ్ సంధ్యాని ఒక రూమ్ కి తీసుకుని వెళ్లి అక్కడ తన పని పూర్తయిన తర్వాత సంధ్యాని తీసుకుని వచ్చి అక్కడ వదిలేసి వెళ్లిపోతాడు. ఆ తర్వాత నుంచి సంధ్యతో చాట్ చేయడం, కాల్స్ చేయడం ఆపేస్తాడు. అలా రెండు మూడు రోజులు గడిచిన తర్వాత అప్పుడు సంధ్యాకి శ్యామ్ తనని మోసం చేశాడు అని అర్థమవుతుంది. దాంతో సంధ్య వెంటనే తన ఫ్రెండ్ నీతు దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పగా నీతు మాత్రం నువ్వేమీ భయపడకు, ఆ శ్యామ్ మీద మనం కేసు పెడదామని చెప్పి లాయర్ దగ్గరికి తీసుకుని వస్తుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అలా జరిగింది మొత్తం తెలుసుకున్న లాయర్ ఖచ్చితంగా మనం ఆ శ్యామ్ మీద కేసు పెడదామని చెప్పి వెంటనే తను పక్కకు వెళ్లి ఆ శ్యామ్ కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. బాగా డబ్బులు రాజకీయ పలుకుబడి ఉన్న శ్యామ్ సంధ్య తన మీద కేసు పెట్టబోతుంది అని తెలుసుకుని ఆ తర్వాత రోజు తన ఫ్రెండ్ని తీసుకుని సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్లి డోర్ తీసి లోపల ఉన్న సంధ్య మీద యాసిడ్ పోసి శ్యామ్ అక్కడి నుంచి పారిపోతాడు. కట్ చేస్తే మరో పక్క సీరియల్ కిల్లర్ మరొక వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసి ఒక చెట్టుకి కట్టేసి తనకు కూడా ఆపరేషన్ చేసి అక్కడే వదిలేసి వెళ్లిపోతాడు. కొంత సమయం తర్వాత అటు వాకింగ్ కి వచ్చిన కొంతమంది అది చూసి వెంటనే తనని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. దాంతో తను కొన ఊపిరితో ఉండగా డాక్టర్ అక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసి తనని బతికిస్తారు. అయితే పోలీసులు మాత్రం ఆ సీరియల్ కిల్లర్ ఎందుకు ఇదంతా చేస్తున్నాడు, అసలు ఆ సీరియల్ కిల్లర్ ఎవరు అని కనిపెట్టలేకపోతూ ఉంటారు. మరోపక్క శామ్ ఫ్యామిలీని చూపించడం జరుగుతుంది. శామ్ యొక్క అన్న మరియు శామ్ నాన్న ఇద్దరూ కూడా రాజకీయాల్లో బాగా ఎదుగుతూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు శామ్ను కూడా రాజకీయాల్లోకి తీసుకుని వచ్చి అన్ని వాళ్ళ కంట్రోల్లో ఉండేలాగా చేసుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే శామ్ తండ్రికి శామ్ ఒక అమ్మాయి మీద యాసిడ్ పోసి వచ్చాడు అని తెలుసుకుని వెంటనే తను ఒక పోలీసుని పిలిచి ఈ యాసిడ్ దాడి కేసులో శామ్ పేరు బయటికి రాకుండా ఉండాలి అని, అలా శామ్ పేరు బయటికి రాకుండా ఉండడం కోసం ఒక పోలీస్ ఆఫీసర్ ని పిలిచి అతనికి కొంత డబ్బులు అడ్వాన్స్ గా ఇస్తాడు. ఆ తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ వెంటనే సంధ్య దగ్గరికి వెళ్లి మీ మీద యాసిడ్ దాడి చేశారు కదా, ఎవరు చేశారో చెప్పగలరా అని అడుగుతాడు. దానికి ఆ సంధ్య తండ్రి వెంటనే ఆ పోలీస్ ఆఫీసర్ని చూసి ఇది ఖచ్చితంగా శామే చేశాడు అని చెప్తాడు. అయితే ఆ పోలీస్ ఆఫీసర్ మాత్రం శామ్కి సపోర్ట్గా మాట్లాడుతూ శామే చేశాడు అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు, మీరు దాన్ని ప్రూవ్ చేయలేరు, పైగా అది మీ ఫ్యామిలీకి కూడా అంత మంచిది కాదు అని వాళ్ళ బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటాడు. మరోపక్క శామ్ తండ్రి శామ్ అన్నతో మాట్లాడుతూ త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అన్నీ కూడా మన కంట్రోల్లోనే ఉండాలి అని చెప్తూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క ఒక అమ్మాయి తన ఇంట్లో నుంచి బయటికి రాగా ఆ ఇంటి ముందు ఒక యువకుడు కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటాడు. ట్విస్ట్ ఏమిటి అంటే నిన్న రాత్రి ఆ యువకుడికి కూడా ఆ సీరియల్ కిల్లర్ ఆపరేషన్ చేసి అక్కడ పడేసి వెళ్లిపోయి ఉంటాడు. ఇప్పుడు ఈ సీరియల్ కిల్లర్ కేసుని ఒక మంచి హానెస్ట్ ఆఫీసర్ అయినటువంటి రమేష్ అనే ఆఫీసర్ కి అప్పచెప్పడంతో రమేష్ ఆ కేసు గురించి విచారించడం మొదలు పెడతాడు. రమేష్ ఎక్కువగా ఆ కేసు గురించి ఆలోచిస్తూ ఇంతకుముందు ఈ విధంగా ఆపరేషన్ చేయడం ఎప్పుడైనా జరిగిందా అని చెక్ చేస్తూ ఉంటాడు.
ఆ తర్వాత రమేష్ వెంటనే ఈ సీరియల్ కిల్లర్ చేతిలో గాయపడి హాస్పిటల్లో కోలుకుంటున్న వ్యక్తి దగ్గరికి వెళ్లి తనని కూడా విచారిస్తాడు. ఆ వ్యక్తి రమేష్ని చూసి, నేను ఒక ఫుట్బాల్ ప్లేయర్ని, నేను ఆట ఆడిన తర్వాత ఇంటికి వస్తూ ఉండగా బాత్రూమ్ రావడంతో పక్కకు వెళ్ళాను. అప్పుడే ఒక వ్యక్తి మాస్క్ పెట్టుకుని నా దగ్గరకు వచ్చి ఐరన్ రాడ్డుతో కొట్టి నన్ను కిడ్నాప్ చేశాడు. నేను ఆ వ్యక్తి కారు నెంబర్ని కూడా గుర్తు పెట్టుకున్నాను అని చెప్పి ఆ నెంబర్ని చెప్తాడు. దాంతో రమేష్ ఈ నెంబర్ ద్వారా ఆ సైకో కిల్లర్ని పట్టుకోవచ్చు అని అనుకుంటాడు. కట్ చేస్తే మరో పక్క సంధ్య ఫాదర్ దగ్గరికి ఆ కరప్ట్ పోలీస్ ఆఫీసర్ వచ్చి, మీ కూతురు మీద దాడి చేసింది శ్యామ్ కాదు, మీ కూతురు మీద దాడి చేసింది ఒక బెంగాలీ వ్యక్తి అని ఒక బెంగాలీ కుర్రాన్ని చూపించి ఇతన్ని మేము అరెస్ట్ చేశాము అని చెప్తాడు. అయితే సంధ్య ఫాదర్ మాత్రం ఇదంతా శ్యామే ఖచ్చితంగా చేశాడు, కానీ ఈ పోలీసులు కూడా వాళ్ళకే సహాయం చేస్తున్నాడు అని తనేమీ మాట్లాడకుండా సైలెంట్ గా బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్లిపోతాడు. మరోపక్క ఆనెస్ట్ ఆఫీసర్ అయినటువంటి రమేష్ ఈ సైకో కిల్లర్ ఈ ఆపరేషన్ లో రెండు సంవత్సరాల క్రితం నుంచి చేస్తున్నాడు అని, ఆ రెండు సంవత్సరాల నుంచి యాసిడ్ దాడులు ఎక్కడెక్కడ జరిగాయి ఆ డీటెయిల్స్ అంతా కూడా తెప్పించుకుని చూస్తూ ఉంటాడు. అలా రమేష్ చెక్ చేస్తూ ఉండగా ఆ యాసిడ్ దాడులలో నాన్సీ అనే ఒక కేసు డిఫరెంట్ గా ఉంది అని చూస్తాడు. నిజానికి నాన్సీ మీద యాసిడ్ దాడి చేసిన తర్వాత ఆ నాన్సీ ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది. ఆమెకు ఒక అన్నయ్య కూడా ఉంటాడు. అలాగే ఈ నాన్సీ చనిపోయిన తర్వాతనే ఈ సీరియల్ కిల్లర్ ఆపరేషన్ చేయడం స్టార్ట్ చేయడం మొదలై ఉంటుంది. ఇదంతా చెక్ చేస్తున్న రమేష్ కి అంటే ఈ నాన్సీ అన్నయ్య రివెంజ్ తీర్చుకోవడం కోసం ఇలా ఆపరేషన్ చేయడం స్టార్ట్ చేసినట్లుగా ఉన్నాడు అని రమేష్ కి నాన్సీ అన్నయ్య మీద డౌట్ వస్తుంది. మరోపక్క శ్యామ్ ఫాదర్ శ్యామ్ అన్నయ్యని చూసి ఈ శ్యామ్ యాసిడ్ దాడి చేసి వచ్చి ఉన్నాడు, సో ఇప్పుడు మనం శ్యామ్ ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తూ ఉంటాడు. అదే సమయంలో సీరియల్ కిల్లర్ తను నెక్స్ట్ శ్యామ్ నే చంపాలి అని డిసైడ్ అవుతాడు. అయితే అదే సమయంలో శ్యామ్ కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ లోకి రాబోతూ ఉండడంతో తనని కలవడానికి చాలా మంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. ఆ సమయంలో సీరియల్ కిల్లర్ కూడా శ్యామ్ ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్లి నేను శ్యామ్ ఫ్రెండ్ని అని చెప్పి చాలా తెలివిగా శ్యామ్ దగ్గరికి వెళ్లి శ్యామ్ ని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లిపోతాడు. కొంత సమయం తర్వాత శ్యామ్ అన్నయ్య శ్యామ్ ఉంటున్న రూమ్ దగ్గరికి వచ్చి చూడగా అక్కడ శ్యామ్ ఉండడు. దాంతో శ్యామ్ అన్నయ్యకి శ్యామ్ ని ఎవరో కిడ్నాప్ చేశారు అని తెలుసుకుని వెంటనే అక్కడ ఉన్న సెక్యూరిటీని చూసి నువ్వు ఇక్కడికి వచ్చే వాళ్ళ ఫోన్ నెంబర్ ని తీసుకుని ఉంటావు కదా అని ఆ నెంబర్ ని తీసుకుని వెంటనే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేసి అక్కడ వాళ్ళకి డౌట్ వచ్చిన ఆ వ్యక్తి ఫోన్ నెంబర్ కి ట్రై చేస్తారు. అప్పుడే వాళ్ళకి ఆ ఫోన్ నెంబర్ ఫేక్ అని తెలుస్తుంది. మరో పక్క సీరియల్ కిల్లర్ ఆ శామ్ ని కిడ్నాప్ చేసి ఒక చెట్టుకి కట్టేసి అతనికి ఆపరేషన్ చేయబోతూ దాన్ని వీడియో తీసి నెట్ లో పోస్ట్ చేస్తాడు. మరో పక్క హానెస్ట్ ఆఫీసర్ అయినటువంటి రమేష్ వెంటనే నాన్సీ కుటుంబ నేపథ్యం తెలుసుకోవడం కోసం నాన్సీ అడ్రస్ కి వెళ్లి ఎంక్వైరీ చేయగా నాన్సీ తల్లిదండ్రులు లేరని, నాన్సీని తన అన్నయ్యే చాలా ప్రేమగా పెంచి పెద్ద చేసేవాడని, నాన్సీ నాన్సీ వాళ్ళ అన్నయ్య అలాగే నాన్సీ ఇంటి పక్కన ఉన్న ఒక అమ్మాయి, వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఆనందంగా ఉండేవారు అని తెలుసుకుంటాడు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు నాన్సీ బస్ స్టాప్ లో ఉండగా తన పక్కన ఉన్న అమ్మాయి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి తనని అసభ్యంగా ఫొటోస్, వీడియోస్ తీస్తూ ఉంటాడు. ఇదంతా కూడా నాన్సీ చూసి వెంటనే ఆ వ్యక్తిని సెల్ ఫోన్ లో వీడియో తీస్తూ ఉంటుంది. అతను వెంటనే నాన్సీని చూసి ఎందుకు నా వీడియోలు తీస్తున్నావు అని అడుగుతాడు. పక్కనే ఉన్న ప్యాసింజర్స్ అందరూ కూడా అతనిని తిట్టి వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఆ వ్యక్తిని పోలీసులకి పట్టిస్తారు. పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకుని వెళుతూ ఉండగా ఆ వ్యక్తి నాన్సీని చూసి నన్నే పోలీసులకి అప్పజెప్తావా, నేను తిరిగి వచ్చాక నీ అంతు చూస్తా అని వార్నింగ్ ఇస్తూ వెళ్తాడు. నాన్సీ ఇంటికి వచ్చి తన అన్నయ్యకి జరిగిందంతా చెప్పి, అన్నా నాకెందుకో భయంగా ఉంది, నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తే తను ఏదైనా చేయవచ్చు అని అంటూ భయపడుతూ ఉంటుంది. అయితే నాన్సీ బ్రదర్ మాత్రం నాన్సీకి చాలా ధైర్యం చెప్తూ అలా ఏమీ అవ్వదు, నువ్వు కాలేజీకి వెళ్ళు అని నాన్సీని కాలేజీకి పంపిస్తాడు. ఆ తర్వాత ఒకరోజు నాన్సీ ఎప్పట్లాగే కాలేజీకి వెళుతూ ఉండగా తన దగ్గరికి ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి నన్నే పోలీసులకి అప్పచెప్తావా అని తను తీసుకువచ్చిన యాసిడ్ ని ఆ నాన్సీ మొహం మీద కొట్టి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో నాన్సీ ఫేస్ మొత్తం కాలిపోతుంది. నాన్సీ బ్రదర్ వెంటనే తనని హాస్పిటల్ కి తీసుకుని వెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. పోలీసులు నాన్సీ మీద యాసిడ్ పోసిన ఆ వ్యక్తిని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత నాన్సీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా నాన్సీ ఒక రూమ్ లోనే ఉంటూ రూమ్ నుంచి బయటికి రాకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు నాన్సీ అన్నయ్య నాన్సీ ఇంతకు ముందు పక్కింట్లో ఉండే అమ్మాయితో చాలా బాగా ఆడుకుంటూ ఉండేది కదా అని పక్కింట్లో ఉండే చిన్న పాపని అక్కడికి తీసుకుని వచ్చి నాన్సీని ఆ పాపతో ఆడుకోమని చెప్తాడు. నాన్సీ ఆ పాప దగ్గరకు రాగానే ఆ పాప నాన్సీ మొహాన్ని చూసి చాలా భయపడిపోయి నీ మొహాన్ని చూస్తే నాకు భయం వేస్తుంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో నాన్సీ అన్నయ్య వెంటనే ఆ పాపను ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తాడు. ఆ సమయంలో నాన్సీ చాలా బాధపడి తన చెయ్యిని కట్ చేసుకుని తనకు తానుగా ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. దాంతో నాన్సీ బ్రదర్ తనకు ఉన్న చెల్లి కూడా చనిపోవడంతో తను చాలా డిప్రెషన్ లోకి వెళ్లిపోతాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. నాన్సీ కుటుంబం గురించి తెలుసుకున్న ఆనెస్ట్ ఆఫీసర్ రమేష్ నాన్సీ బ్రదరే రివెంజ్ తీర్చుకోవడం కోసం యాసిడ్ దాడి చేస్తున్న వాళ్ళకి ఆపరేషన్ చేస్తున్నట్లు ఉన్నాడు అని అనుమానించి నాన్సీ బ్రదర్ ని వెతకడం మొదలు పెడతాడు. అయితే నాన్సీ బ్రదర్ మాత్రం ఏమాత్రం భయపడకుండా తను చెయ్యాలనుకున్న పని చేస్తూ ఉంటాడు. ఇలా చేయడం వల్ల యాసిడ్ దాడిలో గాయపడిన అమ్మాయిల మొహంలో ఆనందం చూడవచ్చు అని నాన్సీ అన్నయ్య అలా చేస్తూ ఉంటాడు. పోలీసులు నాన్సీ అన్నయ్య కోసం వెతుకుతూ ఉంటారు. నాన్సీ అన్నయ్య మాత్రం పోలీసులకు భయపడకుండా తను చెయ్యాలనుకున్నది చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న శ్యామ్ అన్నయ్య మనిషి వెంటనే శ్యామ్ అన్నయ్యకి ఫోన్ చేసి నాన్సీ అన్నయ్య మీ తమ్ముడికి ఆ ఆపరేషన్ చేశాడు అని నాన్సీ అన్నయ్య ఫోటోని శ్యామ్ అన్నకి పంపిస్తాడు. దాంతో శ్యామ్ అన్న వెంటనే ఒక కాంట్రాక్ట్ కిల్లర్ కి నాన్సీ అన్నయ్య ఫోటోనిచ్చి ఇతన్ని పోలీసుల కంటే ముందే మీరు పట్టుకుని ప్రాణాలతో నా దగ్గరికి తీసుకుని రండి, మీకు కావలసిన డబ్బులు ఇస్తాను అని కొంత అడ్వాన్స్ కూడా ఇచ్చి పంపిస్తాడు.
మరో పక్క పోలీసులు ఇంతకుముందు యాసిడ్ దాడి చేసిన ఒక వ్యక్తి ఇప్పుడు బయట బాగా ఫ్రీగా తిరుగుతున్నాడు అంటే సీరియల్ కిల్లర్ ఖచ్చితంగా ఇతన్ని చంపవచ్చు అని అతన్నే పోలీసులు ఫాలో అవుతూ ఖచ్చితంగా ఇతని దగ్గరికి సీరియల్ కిల్లర్ వస్తాడు అని అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మరో పక్క శామ్ అన్న ఒక కాంట్రాక్టర్ కిల్లర్కి డబ్బులు ఇచ్చాడు కదా, ఆ గ్యాంగ్ కూడా నాన్సీ అన్న కోసం తిరుగుతూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి నాన్సీ అన్న ఒక పెట్రోల్ బంకులో కనిపించడంతో ఆ గ్యాంగ్ వెంటనే శామ్ బ్రదర్ కి ఫోన్ చేసి ఆ నాన్సీ అన్న మాకు దొరికాడు అని చెప్పి నాన్సీ అన్నయ్యని ఒక రూమ్ లో బంధించి ఉంటారు. కొంత సమయం తర్వాత అక్కడికి శ్యామ్ అన్న వచ్చి నువ్వు నా తమ్ముడికే అలా ఆపరేషన్ చేస్తావా అంటూ ఆ నాన్సీ అన్నని గన్నుతో షూట్ చేసి చంపేసి నాన్సీ అన్న బాడీని తీసుకుని వెళ్లి ఫారెస్ట్ ఏరియాలో పడేసి వెళ్లిపోతాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే శ్యామ్ బ్రదర్ వచ్చి నాన్సీ అన్నని చంపుతున్నదంతా కూడా నాన్సీ అన్నయ్య షర్టు బటన్ లో ఉన్న కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. ఈ వీడియో క్లిప్ మొత్తం పోలీసులకి సెండ్ అవుతుంది. దాంతో పోలీసులు ఈ వీడియోని మీడియాకి లీక్ చేస్తారు. దాంతో శ్యామ్ అన్నయ్య మరియు శ్యామ్ ఫాదర్ రాజకీయ జీవితం కూడా నాశనం అయిపోతుంది. అప్పుడు పోలీసులు కూడా సీరియల్ కిల్లర్ కూడా చనిపోయాడు, ఇంకా సిటీలో ఇటువంటి హత్యలు జరగవు అని ఊపిరి పీల్చుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఒక సంఘటన జరుగుతుంది. ఇంతకుముందు పోలీసులు ఒక యాసిడ్ దాడి చేసిన వ్యక్తి బయట ప్రశాంతంగా తిరుగుతున్నాడు. అతని దగ్గరికి సీరియల్ కిల్లర్ ఖచ్చితంగా వస్తాడు అని పోలీసులు అతన్ని ఫాలో అవుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఒక యువకుడు అక్కడికి వచ్చి ఆ యాసిడ్ దాడి చేసిన వ్యక్తిని కొట్టి తనని తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే పోలీసులు ఆ వ్యక్తిని పట్టుకుంటారు. నిజానికి ఆ యువకుడు పేరు రాహుల్. ఆ తర్వాత పోలీసులు వెంటనే ఆ నాన్సీ అన్నయ్యకి మరియు రాహుల్కి మధ్య సంబంధం ఏమిటో తెలుసుకోవడం కోసం రాహుల్ని ఒక స్పిరిచువల్ ధ్యాన మందిరం దగ్గరికి తీసుకుని వెళ్తారు. నిజానికి రాహుల్ అక్కడ డిప్రెషన్ ని తగ్గించుకోవడానికి వచ్చి ఉంటాడు. ఇక్కడే రాహుల్ కి నాన్సీ అన్నయ్యకి మధ్య పరిచయం ఏర్పడి ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ రాహుల్ ఎవరో అనేది కూడా చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. రాహుల్ నిజానికి సినిమాలో హీరో అవ్వాలి అని చాలా సీరియస్ గా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఫైనల్ గా ఒకరోజు ఒక డైరెక్టర్ రాహుల్ కి ఫోన్ చేసి తనని రమ్మని చెప్తాడు. దాంతో రాహుల్ ఆడిషన్ కి వెళ్లడం కోసం చాలా ఆనందంగా ఒక బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి ఉంటాడు. అప్పుడు ఒక వ్యక్తి బైక్ మీద స్పీడ్గా అక్కడికి వచ్చి రాహుల్ని గుద్దుకుంటూ అక్కడ బస్టాండ్లో ఉన్న ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి మిస్బిహేవ్ చేస్తూ ఉంటాడు. రాహుల్ వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి తనతో గొడవ పడుతూ ఉండడంతో ఆ వ్యక్తి తన దగ్గర ఉన్న ఒక యాసిడ్ ని తీసి రాహుల్ మీద కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో రాహుల్ ఫేస్ మొత్తం కాలిపోతుంది. అలా రాహుల్ హీరో అవ్వాలి అన్న కల కలగానే మిగిలిపోతుంది. దాంతో రాహుల్ తన ఇంట్లోనే ఉంటూ చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత ఆ డిప్రెషన్ ని తగ్గించుకోవడం కోసం ఒక ధ్యాన మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ జాయిన్ అవుతాడు. అక్కడే రాహుల్ ఈ నాన్సీ అన్నయ్యని కలిసి ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అవుతారు. అప్పుడు రాహుల్ మాట్లాడుతూ బయట ఈ యాసిడ్ దాడి చేసే వాళ్ళు చాలా సంతోషంగానే జీవిస్తున్నారు, కానీ దాడి చేయించుకున్న వాళ్ళు మాత్రం చాలా కుమిలిపోతూ కొంతమంది ఆత్మహత్య చేసుకుని కూడా చనిపోతున్నారు. ఆ యాసిడ్ దాడి చేసే వాళ్ళని అంత సులభంగా వదలకూడదు, వాళ్ళకి తగిన శిక్ష వెయ్యాలి అని వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళ పురుషాంగాన్ని కట్ చేసి ఇంకా ముందు ముందు ఏ అమ్మాయితో కూడా వాళ్ళు కలవకుండా చెయ్యాలి అని అలా ఆపరేషన్ చేస్తూ ఉంటారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఆ ఆనెస్ట్ పోలీస్ ఆఫీసర్ రమేష్ వెంటనే రాహుల్ ని చూసి నువ్వు చేసింది కరెక్టా అని అడుగుతాడు. దానికి రాహుల్ మాట్లాడుతూ నేను చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్, ఎందుకంటే ఇలా దాడి చేసిన వాళ్ళు బయట సమాజంలో బాగానే ఫ్రీగా తిరుగుతున్నారు, కానీ దాడి చేయబడ్డ మహిళలు మాత్రమే కుమిలిపోయి కొంతమంది చచ్చిపోతున్నారు. ఇలా చేయడం వల్ల ఎవరి మీదైతే యాసిడ్ దాడి చేశారో ఆ మహిళలు కొంచెం ఆనందపడుతున్నారు, నేను అందుకే ఇలా చేశాను అని అంటాడు. అక్కడే ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఇతను చేసింది కరెక్టే, మనమే వాళ్ళకి రాజకీయ పలుకుబడి ఉందని వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని మనం కరెక్ట్గా పని చేయలేకపోతున్నాం, ఆ యాసిడ్ దాడి చేసే వాళ్ళని మనం ఏమీ చేయలేకపోతున్నాం అని అంటాడు. అయితే ఆ హానెస్ట్ పోలీస్ ఆఫీసర్ మాత్రం రాహుల్ని చూసి నువ్వు ఎలా చేసినా నువ్వు చేసింది తప్పే, నీకు శిక్ష పడక తప్పదు అని ఆ రాహుల్ని జైలుకి పంపిస్తాడు. ఆ వెంటనే ఆనెస్ట్ ఆఫీసర్ రమేష్ రాహుల్ని పక్కకు తీసుకుని వెళ్ళి ఇదంతా నా ప్లాన్, యాసిడ్ దాడి చేసి రాజకీయంగా పలుకుబడి లేని వాళ్ళు కొంతమంది జైల్లో ఉన్నారు, నిన్ను ఆ జైల్లోకి పంపిస్తున్నది వాళ్ళని అంతం చేయడం కోసమే ఇలా ప్లాన్ చేశాను అని అంటాడు. ఆ రాహుల్ని ఏ జైల్లోకైతే పంపిస్తున్నారో అదే జైల్లో నాన్సీ అన్నని చంపిన శ్యామ్ అన్న ఉంటాడు. అదేవిధంగా రాహుల్ మీద యాసిడ్ పోసిన ఆ వ్యక్తి కూడా అదే జైల్లో ఉంటాడు. వాళ్ళిద్దరూ కూడా రాహుల్ని చూసి ఇతను మనల్నే చంపడానికి ఇక్కడికి వస్తున్నట్లుగా ఉన్నాడు అని చాలా భయపడుతూ ఉంటారు. రాహుల్ కూడా వాళ్ళని చూసి స్మైల్ చేస్తూ ఆ జైల్లోకి వెళుతూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఆ ఊర్లో ఏ నాటకం వేస్తే ఆ నాటకంలో ఉన్న దేవుడి అవతారమే వచ్చి ఆ ఊర్లోని వాళ్ళని ఎందుకు చంపుతున్నాడు? నిజంగానే దేవుడు ఆ ఊర్లోని వాళ్ళందరినీ చంపుతున్నాడా లేదా మరెవరైనా చంపుతున్నారా? అసలు ఆ ఊరికి పట్టిన శాపం ఏమిటి? అయితే ఆ ఊర్లో పోలీస్ ఆఫీసర్ని చంపింది ఎవరో తెలుసుకుని హీరో ఎందుకు షాక్ అయ్యాడు? ఇంతకీ హీరో ఫ్రెండ్ని చంపింది ఎవరు? చివరికి ఆ ఊర్లోని వాళ్ళని వరుసగా చంపుతున్నది ఎవరు, ఎందుకు చంపుతున్నాడు అని హీరో కనిపెట్టాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి హరికథ వెబ్ సిరీస్లోని సీజన్ వన్ స్టోరీ. ఈ సీజన్ వన్ ఫుల్ స్టోరీని ఒకే వీడియోలో చూడాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.